అట్లా ఇవ్వడం ఆయనకి ఇష్టం లేదు. నాలుగు సీట్లు ఇచ్చేసేసి ముందుకు గెలిచేసేయాలి, ఆ తర్వాత తన పారెత్తా.
హ్మ్.
ఇప్పుడు క్రిందసారి ఏం చేశారు, సీట్లు ఇచ్చారు, తర్వాత ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చారు, అంతటితో అయిపోయింది అంతే.
హ్మ్. అవును. అవును.
అసలు వాళ్ళకి ఆ మంత్రి పదవులకి మంత్రులకి ఏనాడు వాల్యూ ఇచ్చింది కూడా లేదు.
హ్మ్.
అంటే వాళ్ళ శాఖ నిర్ణయాలు కూడా ఈయనే కదా తీసుకునేటువంటిది.
అంతే గదా! హ్మ్.
ఆ టైపులో నడిచిపోయినటువంటి కాబట్టి అట్లా బతికేస్తారనుకున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు అక్కడేమో అమిత్ షా లాంటోడు ఉన్నాడు కాబట్టి ఆయన ఇదిగా ఉంది.
హ్మ్.
అందుకని తర్వాత ఈయన ప్రపోజల్ మళ్ళీ తగ్గించడం, ఇప్పుడు వాళ్ళు అడిగిన దానికి ఇట్లా కాదు ఇట్లా అనేటువంటి ప్రపోజల్ ఏది లేదు.
హ్మ్. హ్మ్.
ఈయన ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటి, మధ్యలో మధ్యవర్తులు ఏదో మాట్లాడుతున్నారు ఈయన తరపున ఒకళ్ళు, వాళ్ళు వాళ్ళకి ఆలోచన ఏంటి,
హ్మ్. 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 హ్మ్.
ఎంత వస్తాయి ఏంటి అన్నటువంటి దగ్గర.
హ్మ్.
ఇప్పుడు దాన్ని మొత్తాన్ని చెడగొడతా ఫోర్ ప్లస్ ఫోర్ అనే కాన్సెప్ట్ని ఎవరు తీసుకెళ్లారు,
హ్మ్.
రాధాకృష్ణ పట్టుకొచ్చాడు ఫోర్ ప్లస్ ఫోర్.
ఆ! హ్మ్. హ్మ్.
అది బీజేపీ అధిష్టానానికి సుర్రమంది, పురంధేశ్వరికి కూడా సురుక్కుమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నాలుగు మొహాన పడేస్తే తీసుకుంటే తుపుక్కుని వస్తారు ప్రతి ఒక్కడు, నాలుగు పార్లమెంట్ నాలుగు అసెంబ్లీ స్థానాలకు పొత్తు తీసుకుంటే కనుక.
హ్మ్. అంతే గదా! అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళందరూ కసిగా ఉన్నారు.
హ్మ్.
దాంతో ఆ కాన్సెప్ట్ రాయిపిచ్చింది చంద్రబాబు.
హ్మ్.
అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ కాకుండా తగ్గించడం అన్నట్టు.
అది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ది సగము పవర్ షేరింగు ఇవన్నీ పోయి చివరికి ఇప్పుడు ఎక్కడికి వచ్చింది, ఇచ్చిన ఇరవై నాలుగు తీసుకుని పవరు లేదు షేరింగు లేదు.
హ్మ్. హ్మ్. అది. అవును.
ఇంకోటి మూడో వంతు సీట్లు అన్నది కూడా పవన్ కళ్యాణ్ ఆ ప్రెస్ మీట్లో మాట్లాడాడు కానీ చంద్రబాబు ఏమైనా మాట్లాడా?
హ్మ్.